అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. Shri వెంకటేశ్వరుడికి శనివారం అంటే ఎందుకంత ప్రీతి? అందుకు ఒక కారణం ఉంది. ఏమిటంటే ఓంకారము ప్రభవించిన రోజు శనివారము. శ్రీనివాసుడిని భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్లకు శనీశ్వరుడు పీడించనని మాట ఇచ్చిన రోజు కూడా శనివారము. అలాగే వెంకటేశ్వర స్వామిని భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారము. ఆలయం నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు కూడా శనివారము. శ్రీనివాసుడు ఆలయం ప్రవేశం చేసింది కూడా శనివారమే. అలాగే పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది కూడా శనివారమే. వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రం పుట్టినది కూడా శనివారమే. అందుకే ఏడుకొండల వారికి శనివారము అత్యంత ప్రీతికరము. శ్రీనివాసుడు విష్ణువు యొక్క కలియుగ అవతారంగా భావించబడే హిందూ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. భక్తులు కష్టాలు తొలగించే దేవునిగా వెంకటేశ్వర స్వామి నామంతో ప్రసిద్ధి చెందారు. ప్రజలందరూ ఆరాధించే ఆలయము తిరుమల. నచ్చితే గోవిందా అని కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.